హాయ్ జ్యోష్ణ గారు, welcome to NETI STHREE.
Hi అండి, గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో జ్యోష్ణ గారు, అసలు ఎప్పుడు తెలిసింది నేటి స్త్రీ గురించి? అసలు ఏ ఇష్యూతో జాయిన్ అయ్యారు నేటి స్త్రీలో?
నా పర్సనల్ ఇష్యూస్ అంటే హైపోథైరాయిడ్ ఒకటి, గ్యాస్ట్రిక్ ట్రబుల్.
And weight.
Yeah.
అంతే కదా? ఇక్కడ జాయిన్ అయినాక అసలు మీ ఒపీనియన్ ఏంటి, ఎలా ఉంది? అంటే మేము అందరికీ చెప్పేదే, ఒకసారి జాయిన్ అయితే లైఫ్ లాంగ్ మీకు సస్టైనబిలిటీ ఉండేటువంటి ఫుడ్ రొటీన్. అంటే నేను అన్నిట్లో చెప్తా ఉంటాను కదా, అన్ని తింటూనే మనం వెయిట్ లాస్ అవ్వచ్చు, మనకున్న ఇష్యూస్ ని తగ్గించుకోవచ్చు అనేసి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మీది మన దగ్గర 45 to 50 days journey. So ఈ జర్నీలో అసలు మీకేమనిపించింది?
జాయిన్ అయ్యేటప్పుడు నేను అనుకున్నాను, ఓపెన్ గా చెప్పాలంటే అందరూ చెప్తారు తగ్గుతారు తగ్గుతారు అన్నట్టు చెప్తారు. కానీ నేనైతే ఫస్ట్ 90% డౌట్ తోనే జాయిన్ అయ్యాను. తర్వాత ఏమైందంటే నేనే కాదు కాదు నేను రాంగ్ డెసిజన్ తీసుకున్నాను, కానీ ఇంత సింపుల్ గా ఇంత ఈజీగా జరుగుతుంది మన జర్నీ, డైట్ మెయింటైన్ చేయగలుగుతాము. ఇంకొకటి అసలు డైట్ లా అనిపించట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది డైట్. అందులో మళ్ళీ మనకు నచ్చినవన్నీ హ్యాపీగా టైం టు టైం తింటూ లైఫ్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఎక్సర్సైజెస్, యోగా ఇవన్నీ మెయింటైన్ చేస్తూ, జుంబా కానీ యోగా కానీ ఫుడ్ రొటీన్ కానీ, ఎవరికంటే వెజ్జీస్ వాళ్ళు వెజ్జీస్ ఎంజాయ్ చేస్తూ, నాన్ వెజ్ వాళ్ళు నాన్ వెజ్ ఎంజాయ్ చేస్తూ, అన్ని తింటూ హ్యాపీగా సరదాగా నేను డైట్ చేస్తున్నా అనే ఫీలింగ్ లో లేకుండా డైట్ చేయడం అంటే ఇది ఒక గ్రేట్ అసలు. నేనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా ఈ డైట్ ని.
Thank you. First మీరు ఎన్టీఎస్ మూలం బ్యాచ్ లో అంటే 90 డేస్ ఛాలెంజ్ లో జాయిన్ అయినట్టున్నారు, రైట్?
యా.
అండ్ అక్కడ జర్నీ కొంచెం చూసినాక we have launched NTS Roopam.
Yeah.
12 months with NETI STHREE, right?
Yes.
So me journey చెప్పండి. అంటే ఇప్పుడు ఎవరికైనా ఒక ట్రస్ట్ బిల్డ్ అవ్వాలి, ఇక్కడ ప్యాటర్న్ తెలియాలి, అయితేనే మనం ఒక 1 ఇయర్ జర్నీకి మనం స్టెప్ తీసుకోవడానికి ఛాన్స్.
యా.
సో అసలు మీకు ఎప్పుడు నిజం yes this is my lifestyle I can do అని ఎప్పుడు అనిపించింది?
యా.
ఎందుకంటే మేము లాంచ్ చేసాము, జస్ట్ 10 డేస్ బ్యాక్ లాంచ్ చేసాము and you have enrolled. So మీకు అసలు ఆ ట్రస్ట్ ఎక్కడ క్రియేట్ అయిందంటారు?
Yeah. అంటే నేను ఫస్ట్ జాయిన్ అయినప్పుడు అది మీకు కూడా చెప్పలేదు, బట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. నేను మీ దాంట్లో జాయిన్ అయిన తర్వాత నాకున్న హైపోథైరాయిడ్ ఇష్యూ కోసం 3 మంత్స్కి ఒకసారి టెస్ట్ చేయించుకుంటా క్యాజువల్గా.
ఓకే.
నేను మీకు ఎన్రోల్ అయిన తర్వాత నేను వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను. అప్పుడు 100 ఉండేది.
ఓకే.
మన 40 డేస్ డైట్ ఛాలెంజ్ చేసుకున్నాక నాకు 100 to 50 తగ్గింది. అంటే ఇప్పుడు నార్మల్గా నేను టెస్ట్ చేయించుకుంటే 100 mg వేసుకోవాలి అన్నారు డాక్టర్.
ఓ.
40 డేస్ కంప్లీట్ అయ్యాక నాకు చేయించుకోవాలనిపించి వెళ్ళి నేను చేయించుకున్నాను పర్సనల్గా. నాకు రెగ్యులర్గా ఎవరైతే చూస్తారో హైపోథైరాయిడ్ డాక్టరు, తను చెక్ చేసి ఒకటే అన్నారు, 50 డోస్ వేసుకో అమ్మా అని రాసి ఇచ్చేసారు. నాకేం అర్థం అవ్వలే, ఏంటి 40 డేస్ బిఫోర్ 100 వేసుకోమన్నారు, ఇప్పుడు ఏకంగా 50 అంటున్నారు అని అంటే, 50 తగ్గిపోయింది, అవసరం లేనప్పుడు మళ్ళీ ఎందుకు అన్నారు అని అడిగారు. ఏం ట్రై చేసావు ఈ 40 డేస్లో అన్నప్పుడు నేను అన్నాను, నేను ఒక డైట్ ఫాలో అవుతున్నాను అని చెప్పేసి మీరు పంపించిన చార్ట్ మొత్తం మేడం గారికి చూపించాను. తను ఒకటే చెప్పారు, నీకు థైరాయిడ్ పూర్తిగా తగ్గిపోయి నువ్వు హెల్తీగా హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అంటే ఇది కంటిన్యూ అవ్వు అని చెప్పి. అసలు నేను అమేజింగ్గా షాక్ అయిపోయాను. నేను కాదు, నా పక్కన ఉన్న మా హస్బెండ్ కూడా ఇలానే చూసేసారు. ఎంత హ్యాపీ అంటే ఇంకా ఆ రోజు ఓకే, ఇంకా నేను అప్పుడు ఫిక్స్ అయిపోయా, ఇంకా తొందరలో నా థైరాయిడ్ తగ్గిపోతుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఉండేది. అది ఎలా ఉండేదంటే ఒక్కోసారి దానివల్ల నాకు గట్ హెల్త్ కూడా ఇబ్బంది అనిపించేది. అంటే ఈ 40 డేస్ డైట్ మెయింటైన్ వల్ల గట్ హెల్త్ తగ్గింది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గింది. ఫుడ్ డైట్, అసలు ఫుడ్ అంటే ఇంకా చెప్పరే లేదు.
సో మీరిప్పుడు ఈ 45 డేస్ లో ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు?
80 నుండి 75కి వచ్చానంటే నాకే ఒక అనిపిస్తుంది.
75. అండ్ ఇంచ్ లాస్ తెలుస్తుందా బాడీ?
నాకు వెయిట్ లాస్ కన్నా ఇంచ్ లాస్ ఎక్కువ తెలుస్తుంది. 42 ఇంచెస్ నుంచి ప్రజెంట్ 36 ఇంచెస్ వచ్చాను.
Super, that's really <laughs> great inch loss అనే చెప్పాలి.
నేను డ్రెస్ పడిందంటేనే ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు.
అండ్ ఎస్, అడ్రస్ ఎప్పటి నుంచో పెట్టాను అన్నారు, కరెక్ట్.
యాహ్!
రైట్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే నాతో అంటే నాకు 10 ఇయర్స్ బాబు ఉన్నాడు. 2 ఇయర్స్ పాప. పిల్లలతో ఆడుకోవాలంటే నాకు థైరాయిడ్ ఇష్యూ వలన, లేకపోతే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వలన, లేకపోతే నా వెయిట్ వలన నాకు తెలియదు కానీ అన్‌ఈజీగా అనిపించేది. ఎప్పుడు అనిపించకపోయేది, పడుకోవాలనిపించేది, లేజినెస్ ఎక్కువ ఉండేది మెయిన్‌గా నాలో. చేద్దాంలే, చేద్దాంలే అన్నట్టు పోస్ట్‌పోన్ చేసేది. ఇంట్లో వర్క్స్ అయినా సరే పోస్ట్‌పోన్ చేసేది. ఇల్లు నీట్‌గా ఉండకపోయేది. చాలా డిస్టర్బ్‌గా అనిపించేది మైండ్ కూడా. వెయిట్ తగ్గిన దగ్గర నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఎవ్వరు నమ్మరు. మార్నింగ్ 4కి లేస్తున్నాను. నా పనులు మేడ్ వచ్చి చెయ్యాలి అన్న ఇది లేకుండా అసలు ఎంత చేసుకుంటున్నానంటే పనులు. ఇప్పుడు పిల్లలతో పరిగెత్తడం, నా బాబుతో సైకిల్ తొక్కడం. ఒకప్పుడు అనేవారు మా వారు కానీ, నా బాబు కానీ, బయటికి తీసుకెళ్ళాలంటే నిన్ను చూస్తుంటే షేమ్‌ఫుల్‌గా అనిపిస్తుంది. నా ఫ్రెండ్స్ వీళ్ళు సన్నగా ఉన్నారు, నువ్వేమో లావుగా ఉన్నావు అని మా బాబు అన్నప్పుడల్లా లోపల ఎక్కడో ఇది అనిపించేది. అది ఒక్కటి బాగా తీసుకొని కొన్ని డేస్ ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి.
అవును.
మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్తే అందరూ శారీ వేసుకుంటే మంచిగా కనిపిస్తారు, నువ్వేమో డ్రమ్ములా కనిపిస్తావని.
అంత సఫరింగ్ అనిపించేది. అంటే కొన్నిసార్లు రమ్మని వాళ్ళు రిక్వెస్ట్ చేసినా నాకు గిల్టీగా అనిపించి వెళ్ళకపోయేదాన్ని. ఇప్పుడు నేను జీన్స్ వేసుకుంటున్నా, టీ షర్ట్స్ వేసుకుంటున్నా, అసలు నాకు నచ్చినవి అన్నీ వేసుకుంటున్నా.
Super, super, super.
ఇంకా ఎవరు వద్దన్నా కూడా, మీ లాస్ట్కి మీరు వద్దన్నా కూడా నేనైతే ఇందులో లైఫ్ టైం జర్నీ చేసేస్తా.
<laughs>
అంటే ఒక గాడ్ గిఫ్టే.
Thank you. ఎందుకంటే సి డెడికేటెడ్ గా ప్రాసెస్ అనేది కరెక్ట్ గా చేసుకుంటా వెళ్తే డెఫినెట్ గా బాడీలో చేంజెస్ వస్తాయి. కాకపోతే కొన్ని బాడీస్ కి కొద్దిగా ఎక్కువ టైం, కొన్ని బాడీస్ కొంచెం త్వరగానే రెస్పాండ్ అవుతాయి. ఏంటంటే కన్సిస్టెంట్ అంటే ఏది చేసినా కూడా చెప్పింది చెప్పినట్టు చక్కగా చేసుకుంటా వెళ్ళారు, ప్రాసెస్ ని నమ్మారు. సో ఎక్కడ బాగా అనిపించింది అంటే వితౌట్ ఎనీ అదర్ థాట్ మీరు ఎన్టీఎస్ మూలం బ్యాచ్ యాక్చువల్లీ జస్ట్ ఎన్టీఎస్ రూపం the 1 year journey కదా. సో ఒక్క మేము జస్ట్ అనౌన్స్ చేసాము, the next minute నేను జాయిన్ అవుతానండి అని స్టెప్ తీసుకున్నారు. అంత ట్రస్ట్ మీకు ఈ 40 డేస్ లోనే బిల్డ్ అయిందా, లేకపోతే అసలు ఎట్ the బిగినింగే బిల్డ్ అయిందా? అసలు ఎక్కడ ఆ ట్రస్ట్ బిల్డ్ అయింది అంటారు?
నేను బాగా అబ్జర్వ్ చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పర్సనల్, నా సెల్ఫ్ వర్క్స్ నేను చేసుకోలేకపోయేదాన్ని. ఎంత లేజినెస్ వచ్చేదంటే ఒక్కోసారి ఈ టైంకి బాతింగ్ అవసరమా అన్నంత లేజినెస్ వచ్చేది, పడుకోవాలి అన్నట్టు ఉండేది. ఇంట్లో కూడా అసలు ఇల్లు ఇల్లు ఇది వీళ్ళ ఇల్లు అన్నట్టుగా ఉండేది కాదు, అంత లేజినెస్ వచ్చింది. వెయిట్ అసలు ఎలా అంటే ఒక్కోసారి నెక్ కూడా ఇలా టర్న్ అయ్యేది కూడా కాదు. టైంలో నేను ఇప్పటి వరకు ఎన్ని డైట్స్ మెయింటైన్ చేశానో అన్నీ కూడా అసలు వాళ్ళ పేర్లు చెప్పడం మనం కరెక్ట్ కాదు, కానీ అంత విసిగిపోయాను నేను. అలాంటి మూమెంట్లో నాకు మిమ్మల్ని రమ్య మ్యామ్ పరిచయం చేయడం, నా ఫస్ట్ వచ్చిన ట్రస్ట్ ఏంటంటే రమ్య మ్యామ్ దగ్గర. మ్యామ్ చెప్పారు ఇంకా డౌట్ లేదు, జాయిన్ అయిపోవాలి, ఒక ట్రస్ట్ పెట్టుకున్నాను. ఆ ట్రస్టింగ్లో కూడా నేను మీతో మాట్లాడి 10 డేస్ బ్రేక్ తీసుకొని మళ్ళీ జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఒకటే ఫిక్స్ అయిపోయాను, మీకు అమౌంట్ పే చేసి మీతో మాట్లాడిన తర్వాత ఒకటి అనుకున్నాను, సీరియస్గా 40 డేస్ అబ్జర్వ్ చేస్తాను. 40 డేస్లో నాకు అట్లీస్ట్ ఒక 20-30 డేస్ తర్వాత నాకు మూమెంట్స్ తెలుస్తాయి, ఎవరి సెల్ఫ్గా వాళ్ళకైతే తెలుసు. అలా చేసిన తర్వాత నేను ఇంకా ఫర్దర్ స్టెప్ తీసుకుంటాను అనుకున్నాను. నేను 30 డేస్ పెట్టుకున్నాను, బట్ 10 డేస్లోనే నాకు రిజల్ట్ తెలిసిపోయింది. అంటే ఈవెన్ నా వర్క్స్ మూమెంట్స్ కానీ, నా గట్ హెల్త్ కానీ, నా గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, థైరాయిడ్ కానీ, ఎవ్రీ వన్ అంటే నేను ఇంకా ప్రతి ఒక్కటి మీకు పిన్ టు పిన్ చెప్పలేను, కానీ నాకు ప్రతి ఒక్క దాంట్లో 100% రిజల్ట్ చూసాను 10-15 డేస్లోనే. ఇంకా మీతో ఆల్రెడీ ఒకసారి ఫోన్లో చెప్పాను, మ్యామ్ ఇంకా 1 ఇయర్ 2 మంత్స్ అట్లా మీతో జర్నీ చెయ్యొచ్చా అంటే మీరు అప్పుడు అన్నారు 1 ఇయర్ ప్లాన్ ఉంది మాకు అని. ఇంకా అప్పుడు ఫిక్స్ అయ్యాం, మీరు ఎప్పుడు 1 ఇయర్ అంటారో అప్పుడు ఫస్ట్ నెంబర్ నేనే అవ్వాలి అని చెప్పి.
<laughs> Thank you, thank you so much for trusting everything.
నేను ఎలా నమ్మాను అంటే మ్యామ్, అంటే నేను ఇంతవరకు చేసిన డైట్లో నేను ఒకటి తీసుకొని, పిల్లలకి ఒకటి పెట్టి, ఫ్యామిలీకి ఒకటి, ఇలా 4-5 అంటే ఒక మెన్గా, ఒక మదర్గా ఉన్నప్పుడు అన్ని రకాలు ఒకటిసారి చేయలేము. కానీ మన దాంట్లో ఉంది ఏంటంటే మీరు చేసే 1-2 రెసిపీస్ అయినా అందరూ ఓవరాల్ ఫ్యామిలీ తీసుకోవచ్చు అన్న దాంట్లో నాకు కాన్ఫిడెన్స్ ఇంకా బిల్డ్ అయింది. అందులో ఇంకొకటి ఏంటంటే నాతో పాటు నా బాబుకి కొంచెం గట్ హెల్త్ ఉంది, అది నేను ఫ్రీ అవ్వడం చూసా, తన fitness పెరగడం చూసా.
Super, నైస్ నైస్.
ఎంత యాక్టివ్గా ఆడుకుంటున్నాడు అంటే ఇప్పుడు మన ఫుడ్స్ తింటూ, ఈవెన్ నా 2 years బేబీకి కూడా నేను అవే పెడుతున్నా.
అంతే, ఎవరైనా తినచ్చు, నో ప్రాబ్లం.
ఓవరాల్ గా నాకు ఒకటి ఏమనిపిస్తుంది అంటే మార్నింగ్ ఒక రెసిపీస్, 2 ఆఫ్టర్నూన్ కి ఎలాగో రెగ్యులర్ గా 2-3 టైమ్స్ చేస్తాను. ఆ 2 మన ఫుడ్ కాన్షియస్ ప్రకారం చేసేసుకొని మేము నలుగురం హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అంతే.
అంటే హస్బెండ్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఎలా అనిపించింది మీకు? ఎందుకంటే so we are planned lot of things in Roopam.
రూపంలో వచ్చేసి మార్నింగ్ టు నైట్ పడుకునేంత వరకు మనం హెల్దీగా ఉండాలి అంటే లైఫ్లో ఎవరమైనా సరే అది ఎవరికైనా ఒక ఫిజికల్ ఫిట్నెస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
ఎస్.
దాని గురించి మీరు మెయిన్గా మన ఎన్టీఎస్ రూపం వాళ్ళ కోసం ఆలోచించి జుంబా పెట్టడం, దాంతోపాటు యోగా పెట్టడం, ఇవి రెండు కంటిన్యూ చేస్తూ ఫుడ్ కంటిన్యూ చేయడం అంటే ఇంకా అదొక అల్టిమేట్, ఇంకా దానికి సపరేట్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఎలా అనిపించింది అంటే మన గ్రూప్ కానీ ఫాలోఅప్స్ కానీ?
యా, వెంటనే అంటే 90% 2-3 minutes లో రిప్లై ఇస్తున్నారు. Okay, very good.
So overall గా ఏం చెప్తారు నేటి స్త్రీ గురించి మన వ్యూయర్స్ కి?
8 years వచ్చింది ఒక అమ్మాయికి ఇంట్లో అంటే ఇంకా వాళ్ళు ఎప్పుడు మెచ్యూర్ అవుతారు అనే భయం అనేది మదర్ లో స్టార్ట్ అయింది.
అవును.
సో అలా ఎర్లీ మెచ్యూర్ స్టార్ట్ అవ్వకుండా బట్ మనం అనుకున్నట్టుగా 14-15 years కి స్టార్ట్ అవ్వాలి. పిల్లలు హెల్దీగా ఉండాలి, మనం హెల్దీగా ఉండాలి. అంటే మనకు అంటూ టైం మనం ఫిక్స్ చేసుకొని మనం ఇది కనుక ఫాలో అవుతే ఒకప్పుడు అమ్మమ్మ తాతల్లాగా మనం కూడా ఈజీగా 90 years బ్రతుకుతామని నాకైతే <laughs> హోప్ వచ్చేసింది.
అంటే 70 80 70 years ఉన్నా మన పనులు మనం చేసుకుని హ్యాపీగా ఉండగలగాలి. సో ప్రజెంట్ సినారియోలో మనం అది ఎక్స్పెక్ట్ చేయలేము. చాలా మంది లైఫ్ స్టైల్స్ చూస్తుంటే 40 years వచ్చేస్తేనే బాడీలో రకరకాల హెల్త్ ఇష్యూస్ తో చాలా బాధపడుతున్నారు.
ఇక్కడ చెప్పాలనుకున్నా బట్ మర్చిపోయా నేను, కానీ ఇప్పుడు గుర్తొచ్చింది. కరోనా వచ్చింది, కరోనా టైం నాకు సెకండ్ వేవ్ కరోనా వచ్చింది. అప్పుడే హెల్దీగా ఉన్నా నేను, నీస్ వరకే హెయిర్ ఉండేది, బ్యాక్ కూడా నాకు కనిపించనంత థిక్ గా లాంగ్గా.
సెకండ్ వేవ్ కరోనా వచ్చి కంట్రోల్ అయిన తర్వాత హెయిర్ ఫాల్ ఎంత అయిందని ఇలా అంటే ఇలా వచ్చేసేది. వల్ల నేను హెయిర్ తీసేయించేసాను. ఇంకా నేను నా వల్ల పిల్లలకి సార్కి ట్రబుల్ అవ్వద్దు అని చెప్పి. ఆ టైంలో ఎలా ఉండేదంటే కరోనా తగ్గిన తర్వాత అసలు లేచి కూర్చోవాలన్నా కూడా ఇలా చక్కర వచ్చేసి బీపీ డౌన్ అయిపోయి కొన్ని అన్కాన్షియస్ లో కూడా వెళ్ళిపోయినంత సివియర్ గా వచ్చేసింది హెల్త్ ఇష్యూస్. అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కూడా ఎక్కువ 90% అంటే 24 అవర్స్ లో మాక్సిమం అవర్స్ పడుకొని ఉండేదాన్ని. 3-4 అవర్స్, 2-3 అవర్స్ లేస్తే ఎక్కువ అయిపోయేది నాకు. అలాంటి నేను ఇప్పుడు మాక్సిమం 4కి లేచి నైట్ 9 వరకు నా పనులు నేను చేసుకుంటూ, పిల్లలకి చూసుకుంటూ, ఇంట్లో చేసుకుంటున్నానంటే అది అంతా మీ వల్లే. అంటే నా వీక్నెస్ వచ్చినా కూడా మీరు ఇచ్చే ఫుడ్ వల్ల నేను ఇంత నా హెల్త్ ఇంత ఇంప్రూవ్ అయింది.
చాలా ఆనందంగా ఉంది. మీరే కాదు, మీ ఫ్యామిలీ అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అది ఇంకా హ్యాపీనెస్ ఇస్తుంది.
నా హెల్త్ ఇంత మంచిగా రీగ్రోత్ అవుతుంది, నేను ఇంత హెల్దీగా ఉన్నానంటే అది నిజంగా మీ వల్లే. చాలా చాలా thanks అండి మీకు.
Thank you, <laughs> thank you so much, thank you.
నేను అసలు అనుకోలేదు మళ్ళీ బెడ్ మించి లేస్తాను, మళ్ళీ ఇలా రీగ్రోత్ అవుతుంది నా హెల్త్ నేను అని చెప్పి. అసలు ఇంకా అయిపోయింది, నా పిల్లలకి నేను చూసుకోలేనా అనుకొని ఏడ్చేసా కొన్ని రోజులు. అలాంటి ఇప్పుడు చేసుకుంటున్నా అంటే అదంతా ఎన్టీఎస్ రూపం వల్ల, మీ వల్లే, మీరు ఇచ్చే suggestions.
Thank you, thank you.
నేను
ఇలాగే ఫాలో అవ్వండి.
100% అది ఇంకా.
ఇలాగే ఫాలో అవ్వండి. ఇంకా మన జనరేషన్ ఇప్పుడు మీరు కరెక్షన్స్ చేసుకుంటున్నారు, బట్ ఫ్యూచర్ జనరేషన్ లో అసలు కరెక్షన్ అన్న పాయింటే రాకూడదు. మనం ఇక్కడి నుంచే వాళ్ళకి అన్ని మంచిగా నేర్పించాలి.
అంటున్నాను దేవి గారు, నాకు బేబీ ఉంది, అది 2 ఇయర్స్. కరెక్ట్ ఫుడ్ పెడితే ఇన్ ఫ్యూచర్ లో ఇంకా తనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావద్దు.
Yes, thank you, thank you Jyotsna గారు for giving your valuable feedback.